నమస్తే, welcome to TV45 news. Mallikarjuna Kharge 83 సంవత్సరాల నుండి 84 సంవత్సరాలకి అడుగుపెడుతున్న సందర్భంగామాజీరాజ్యసభ సభ్యులు వి. హనుమంతరావుజన్మదినశుభాకాంక్షలుతెలిపారు. అంబర్పేటలోని తన నివాసంలో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేశారు. పార్లమెంట్లో మోదీ చేస్తున్న విధానాలను వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్ బీజేపీలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న తమ నాయకుడు ఖర్గే అని అన్నారు. తెలంగాణలో కులగణన జరుగుతున్నట్టే అన్ని రాష్ట్రాల్లో జరగాలని రాహుల్ గాంధీ కోరుకుంటున్నారు. బడుగు బలహీన వర్గాల కోసం రాహుల్ గాంధీ ఆలోచిస్తున్నారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రాహుల్ గాంధీ పాదయాత్ర చేశారని గుర్తు చేశారు.
అట్లా పట్టుకోమని, పట్టుకోమని, అది పట్టుకోమని. కేక్.
Slogan, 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 long live.
Long live Mallikarjun Kharge ji, long live, long live, long live, long live, long live, long live.
Right sir.
AICC అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ గారి 83 అయిపోయి 84వ సంవత్సరంలో జన్మదిన సందర్భంలో ముఖ్యంగా యావత్ భారతదేశంలో ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా Hyderabad లో కూడా ఒక మాజీ సిఎల్పి నాయకుడు, మాజీ మంత్రివర్యులు, ఎన్నోసార్లు గెలిచినటువంటి వ్యక్తి ఇవాళ పార్లమెంటులో నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా, ఆయన చేసే విధానాలకు వ్యతిరేకంగా, ప్రజలకు ఇచ్చిన హామీలు పక్కకు పెట్టేసి, అదేవిధంగా ఈ దేశాన్ని ఏదైతే హిందూ దేశం చేయాలనే ఆలోచనకు వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్ బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి మా నాయకుడు మల్లికార్జున్ గారి జన్మదిన సందర్భంలో ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఏదైతే కులగణను తప్పనిసరిగా చెయ్యాలని అటు పార్లమెంట్లో, పార్లమెంట్ బయట కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయన రాహుల్ గాంధీ గారు ఏమన్నారంటే, we come to the power, will conduct caste wise census.
లోగో చక్కగా పెట్టు.
అదే విధానం తెలంగాణలో ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అమలు పరచడం, అదేవిధంగా రేపు 25వ తేదీన ఢిల్లీలో జరుగుతున్నటువంటి సమావేశానికి పెద్ద సంఖ్యలో మన తెలంగాణ నుంచి అందరూ పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా ఇవాళ పార్లమెంట్లో కూడా బీజేపీ రియల్ మనసులు ఏమున్నదో బయటపడుతుంది. వాళ్ళు తప్పనిసరిగా నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేపు పార్లమెంట్లో ఉన్నటువంటి మెంబర్లందరూ కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే కులగన ముఖ్యంగా తెలంగాణలో జరిగిందో అన్ని రాష్ట్రాలలో కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేయాలని బీజేపీ నాయకులను కోరుతున్నా. అదేవిధంగా మిగతా రాజకీయ పార్టీల వాళ్ళను కూడా కోరుతున్నా. ఎందుకంటే ఒక మంచి నిర్ణయం. ఇంతవరకు బడుగు బలైన వర్గాలను ఎన్నడూ కూడా వాళ్ళ గురించి ఆలోచన చేయలేదు. అది రాహుల్ గాంధీ ఆలోచన చేశారు. అందుగురించే కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచి పాదయాత్ర చేసి ప్రజల సమస్య తెలుసుకొని ఎక్స్రే అన్నాడు. ఎక్స్రేతో పాటు ఇంకోటి అన్నాడు, జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారు, దాన్ని అందరినీ అమలు చేయడానికి ముఖ్యంగా మల్లికార్జున్ గారు అన్ని రాష్ట్రాలకు నాయకత్వం వహిస్తున్నాడు. రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఈ నిర్ణయాన్ని ఆయన పార్లమెంట్లో బిల్లు పెడితే అందరూ పెద్ద ఎత్తున మద్దతు ఇస్తే, గతంలో సోనియా గాంధీ గారు కూడా ఏ విధంగానైతే ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేస్తే ఆ అమ్మ మన్మోహన్ సింగ్ గారు చెప్పి పార్లమెంట్లో బిల్లు పెడితే అన్ని పార్టీల వాళ్ళు, ముఖ్యంగా లాలూ ప్రసాద్ యాదవ్ ఎక్కువ చొరవ తీసుకొని అన్ని రాష్ట్రాలలో అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎక్కువ సంఖ్యలో బీసీలు ఉంటారు కాబట్టి, బీసీల ఓట్లతోటే గెలుస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా మద్దతు ఇస్తే ఫ్యూచర్లో ఇవాళ 90% ఉన్న జనానికి అన్యాయం జరుగుతుంది, 10% వాళ్ళే లాభపడుతుందని రాహుల్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయడానికి మా మల్లికార్జున్ గారు పూనుకున్నారు. వారి జన్మదిన సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఆయన జన్మదినం చేస్తూ ఆయన ఇచ్చిన అడుగుజాడల్లో అందరూ కూడా నడవాలని, ఎప్పుడైతే ఈ బిల్లు పాస్ అయితే 9th schedule నుంచి తీసేసిన రోజే నిజమైన న్యాయం జరుగుతుంది. కానీ మా దగ్గర ఇక్కడ 42% ఇస్తాడు, అది ఇచ్చి తీరుతాం. ఎవరు చెప్పినా ఎవరు ఏమనుకున్నా మేము ఇచ్చినటువంటి ఆలోచనలు తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారి ఆలోచనను ప్రతి ఒక్కరు కూడా ఇంప్లిమెంట్ చేయాలని కోరుతూ మరొకసారి ఆయన జన్మదిన సందర్భంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు. భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు భాగించి పార్టీని బలోపేతం చేయడానికి ఆయన కృషి చేయాలని.